నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ నూతన ఒరవడికి శ్రీకారం చుట్టబోతోంది తెలంగాణలో స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు అరవై నాలుగు స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఓన్గా గెలిచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను అరవై నాలుగు స్థానాల్లో గెలిచింది అంటే దాదాపుగా ఓడిపోయినటువంటి స్థానాల్లో చాలామంది నేతలు కీలకంగా ఒక్క కొత్తగూడెంకు సంబంధించి మాత్రమే పోటీ చేయలేదు. అక్కడ మొత్తం నూట పద్దెనిమిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ బలంగా ఇచ్చినటువంటి పరిస్థితి. చాలా వరకు సిటీలో కాంగ్రెస్ పార్టీ గెలవనటువంటి నేపథ్యం ఉంది. జంట నగరాల పరిధిలో జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీ గెలవనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఓడిపోయినటువంటి వాళ్ళకి, అంటే గత ఎన్నికల గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిపోయినటువంటి వాళ్ళెవరికి కూడా రానున్నటువంటి నామినేషన్ పదవులైనా లేకుంటే పెద్ద ఎత్తున ఎమ్మెల్సీ పదవులైనా వాళ్ళకి ఇవ్వకూడదు అనే ఒక సూచనప్రాయ నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ వచ్చినట్టుగా ఇప్పటికే సంకేతాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే దానికి సంబంధించినటువంటి నిర్ణయాలకి పీసీసీ, ఏఐసీసీ కూడా కొంత సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. నిత్యం ప్రజల మధ్య ఉండేలా కూడా వీళ్ళని కొంత వ్యూహాలు రచించుకోమన్నట్టుగా కూడా కొంత సూచన చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే కష్టపడితే ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల్లో గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటూ కూడా కొంత పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన వారికి ఎమ్మెల్సీ కానీ నామినేటెడ్ పోస్టులు ఇస్తే ఖచ్చితంగా అది పార్టీ పైన కొంత నెగిటివ్గా ప్రచారం పొందే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజల్లో వాళ్ళ విశ్వసనీయత కోల్పోయి ఓటమి పాలయ్యారు కాబట్టి ఓడిపోయినటువంటి వాళ్ళకి టికెట్లు ఇస్తే ఖచ్చితంగా అది రాంగ్ సంకేతాలు వెళ్తాయనేది కూడా కొంత పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి యొక్క ఆలోచనగా తెలుస్తుంది. సో ఈ మేరకు వారికి పదవులు ఇస్తే సెగ్మెంట్ను పట్టించుకోరని, మరోవైపు పార్టీ యాక్టివిటీస్ పైన కూడా దృష్టి పెట్టరని కూడా ఇప్పటికే అధిష్టానం ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఐదేళ్ల తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రణాళిక గెలుపొందేలా ప్రయాణి ప్రణాళిక తయారు చేసుకోవాలంటూ కూడా వారందరికీ కూడా సూచనలు చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇక లక్ష్యాన్ని వారికి అప్పగిస్తే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవడానికి అది మరింత కసిగా పనిచేసే అవకాశాలు కూడా ఉంటాయనేది కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఒక డెసిషన్కి వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా గెలవకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో నియోజకవర్గానికి అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు తెప్పించి నిత్యం ప్రజల మధ్య ఉండేలా కూడా పార్టీ వారికి ఒక టాస్క్ అప్పగించబోతోంది. అందు ఇందుకోసం ఆ జిల్లా మంత్రులు సైతం ఇలాంటి సెగ్మెంట్ల పైన దృష్టి పెట్టాలని కూడా కొంత పార్టీ నాయకత్వం సూచనప్రాయంగా కూడా వాళ్ళకి ఇప్పటికే కొంత చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక జిల్లా పర్యటనల సందర్భంగా ఓడిపోయినటువంటి అభ్యర్థుల్ని వెంట పెట్టుకొని తిప్పాలని, మరోవైపు ప్రజల్లో లీడర్గా వారికి ఎక్స్పోజర్ పెంచాలని కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కొంత అంతర్గతంగా కొన్ని సూచనలు చేసినట్టుగా తెలుస్తుంది. మరోవైపు పక్క నియోజకవర్గాల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు సైతం వారి వంతు సహకారం ఓడిపోయినటువంటి నేతలకు అందించాలని కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరికీ కూడా ఇప్పటికే ఒక మెసేజ్ కాంగ్రెస్ పార్టీ సర్క్యులేట్ చేసింది. సో ఇక నియోజకవర్గ సమస్యలపైన కూడా ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టాలి ఎక్కడైతే ఓడిపోయినటువంటి నియోజకవర్గాల్లో. మరోవైపు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోలేకపోయామనే చర్చ ప్రజల్లో జరిగేలా ఆ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడంపై కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని కూడా నాయకత్వం సూచిస్తుంది. సో ఖచ్చితంగా మరోవైపు పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా కొంత నామినేటెడ్ పోస్టుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని కూడా కొంత పార్టీలో భావన అయితే వ్యక్తమవుతుంది. సో మొత్తం మీద ఎక్కడైతే ఎవరైతే ఓడిపోయారో వాళ్ళకి ప్రత్యేకంగా నామినేటెడ్ పోస్టులు కానీ ఎమ్మెల్సీ పదవులు కానీ ఎలాంటి పదవులు ఇవ్వద్దు, నియోజకవర్గ అభివృద్ధి మేరకే వాళ్ళని ఖచ్చితంగా ప్రజల్లో ఉండేలాగా ప్లాన్ చేసుకునేలాగా వ్యూహాలు రచించాలనేది కొంత కొత్త పోకడ కాంగ్రెస్ పార్టీలో ఇవాళ కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మాకు పదవులు వచ్చేస్తాయని ఒక ఎవరైతే భ్రమంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక వినూత్న ప్రయత్నం తెలంగాణలో చేయబోతోంది. స్పష్టంగా రానున్నటువంటి రోజుల్లో వాళ్ళందరూ కూడా ప్రజల్లో ఉండేలాగా నియోజకవర్గ అభివృద్ధి టార్గెట్గా వాళ్ళకి లక్ష్యం పెట్టినటువంటి పరిస్థితి. ఆ లక్ష్యం కనుక ఖచ్చితంగా వాళ్ళు ఒక బాధ్యతగా తీసుకొని చేస్తే రానున్నటువంటి ఐదేళ్ల తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా టికెట్ వాళ్ళకే ఇస్తామంటూ కూడా కొన్ని సంకేతాలు ఇచ్చి మరోసారి రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలకు కూడా ఇప్పటి నుంచే గ్రౌండ్ కాంగ్రెస్ పార్టీ సెట్ చేసుకుంటుంది అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. For more videos please watch hashtag.